అందరికీ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji ఇంకా వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And ఇక్కడ కర్తాల్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి మేనేజ్మెంట్కి అలాగే వాలంటీర్స్ ఎవరైతే వచ్చి వాళ్ళ తల ఒక చేయి వేస్తూ ఈ ప్రోగ్రామ్ని అద్భుతంగా నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నా హోల్ హార్టెడ్గా thank you చెప్తున్నానండి. నా పేరు జయలక్ష్మి. నేను హైదరాబాద్ గురుస్థాన్ ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చాను. ముందుగా నా ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడాలి అంటే యాజ్ ఏ యూత్గా ఇక్కడ చాలామంది అందరు యూత్గా వచ్చారు. నేను ఒక 6 months back ఎగ్జాక్ట్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఈ టైం కల్లా కూడా నేను MEDITATION కానీ SPIRITUALITY కి కానీ ఎటువంటి ఎంట్రీ ఇవ్వలేదు. నాకు ఎవరు తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు, కానీ ఎలాంటి ఎలా కైండ్ అంటే నమ్మేదాన్ని కాదనమాట. ఇవన్నీ చేస్తే ఎందుకు అవుతాయి, అది ఓవరాల్గా ఒక లక్ అనుకునేదాన్ని. వాళ్ళకి లక్ ఉంది, దేవుడిచ్చాడు, అందుకే వాళ్ళకి బాగుంది, నాకు లక్ లేదు అందుకే. అంటే ఎలా అంటే మొత్తం నెగిటివ్ ఆస్పెక్ట్లో బతికేదాన్ని. నాకు జాబ్ రాలేదు, ఫస్ట్ ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఏదైనా ఎగ్జామ్కి ఉన్నా 100% చదివేదాన్ని, కానీ నేనే ముందు చెప్పేదాన్ని ఇంట్లోకి వచ్చి 70%కి మించి నాకు రాదు. అదేంటి నువ్వు ఇంట్లో 100% చదివి వెళ్ళావు, అన్నీ కరెక్ట్గా చెప్పావు, ట్యూషన్లు కూడా కరెక్ట్గా చెప్పావు, ఎందుకు రాదంటే ఏమో నాకు రాదు, నాకు 70కి మించి రాదు అని నాకు అర్థమవుతుంది అనుకున్నట్టే ఆ 60-70కి మించి 1 మార్క్ కూడా ఎక్కువ వచ్చేది కాదు. సో నేను ప్రతిసారి మా పేరెంట్స్కి కూడా ఎలానే చెప్పేదాన్ని, నేను ఇంతే 60 స్టూడెంట్స్ 70 స్టూడెంట్స్ని నాకు పెద్దగా రాదు అని చెప్పి ఒక్కొక్కసారి నేను ఫెయిల్ అయిపోతానేనో అని అజంప్షన్లో బతికిన డేస్ కూడా ఉన్నాయి. అలా ఫెయిల్ కూడా అయిపోయాను ఇంటర్లో ఒకసారి. సో అప్పుడు నా పేరెంట్స్ చెప్పారనమాట, సరే ఏం కాదులే మళ్ళీ ఒకసారి రాద్దాము చూద్దాము, పాస్ అయితే పాస్ అయ్యా లేకపోతే లేదు, ప్రాబ్లం ఏం లేదు అని. సో అప్పుడు దాకా ఏ ఆస్పెక్ట్లో కూడా నాకు పెద్దగా తెలిసేది కూడా కాదు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినేదాన్ని కాదు, ఏ ఇవన్నీ ఏమవుతాయిలే లైట్ తీసుకుందాము అది అని. నా లైఫ్లో క్రిటికల్ సిచ్యువేషన్ ఎలా అంటే నాకు పీరియడ్స్ టైంలో ఎంత ప్రాబ్లం అంటే చాలా అంటే చాలా కడుపు నొప్పి లేసేది. మా మమ్మీ అయితే తిరగని గుళ్ళు లేవు, నాతో మొక్కిచ్చని మొక్కులు లేవు, ఏవి లేవు, ఎక్కడ ఏ యాంగిల్లో ఎన్ని చేసినా కూడా నాకు వర్కౌట్ అవ్వలే. కానీ ఒకానొక టైంలో ఒక చిన్న యూట్యూబ్ వీడియో, ఒక షార్ట్స్ మనం అందరం చూస్తూ ఉంటాం కదా షార్ట్స్, ఆ షార్ట్లో వచ్చిందనమాట, మన బాడీకి మనం యాక్సెప్టెన్స్ చేయాలి, MEDITATION చేసుకోవాలి and like thank you forgiveness అన్నది ఇవ్వాలి అని. సో అలా చేస్తే ఎందుకు అవ్వుద్ది అనుకున్నాను. బట్ పదే పదే 2 days వెంట వెంటనే నాకు అలాంటి రిలేటెడ్ వీడియో స్టఫ్ యూట్యూబ్లో కనిపించాయి అనమాట. సో ఇమీడియట్గా నేను సరే ఇట్లా అంటున్నారుగా చూద్దాం మనకి ఏమైనా వర్కౌట్ అవుద్దేమో అని చెప్పేసి ఊరికే thank you I love you అని ఒక చిన్న చిన్న వర్డ్స్ యాక్సెప్టెన్స్ అలా స్టార్ట్ చేశాను అనమాట. చేసిన ఏమైంది తెలీదు, అలాగే ఆ రోజు జస్ట్ 1 or 2 డేస్కి నా పీరియడ్స్ ముందు ఇలా చెప్పడం స్టార్ట్ చేశాను. ఆ ఫస్ట్ డే పీరియడ్స్ అసలు నేను కాలేజ్కి వెళ్ళేదాన్ని కాదు, పీరియడ్స్ 4 డేస్ స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లో పడుకొని కడుపు నొప్పితో. సీరియస్ చెప్పాలంటే నేను సీఏ కంప్లీట్ చేయకపోవడానికి కారణం కూడా అదే. మా డాడీ అసలు పంపించనన్నారు, నీకు ఇంత ప్రాబ్లం పెట్టుకొని నువ్వు అక్కడెక్కడో వెళ్ళి చదువుకుంటానంటే నిన్ను ఎలా పంపిస్తాను నేను, నువ్వు ప్రతి నెల నీకు ఇదే ప్రాబ్లం, నేను హాస్టల్కి పంపించిన ఇంట్లో ఉండి చదువుకుంటే చదువుకో, లేకపోతే చదువు మానేసే అని చెప్పారు. సో అలా సీఏ డ్రాప్ అయిపోయాను ఈ ఇష్యూ వల్ల. అలాంటిది ఒక్కసారి ఏంటి ఇలా ట్రై చేశాను. ట్రై చేశాక అరే బాగుంది ఇదేదో, సరే చూద్దామని ఆ 4 డేస్ కంటిన్యూ చేశాను. అప్పుడు ఉండే కానీ ఒక లైక్ 100% నుంచి ఒక 70% పెయిన్ని మాత్రమే భరించగలను. అదేంటి కింద పడి బొర్లేదాన్ని, ఇంత ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని, ఏమనిపించట్లే, నిజంగా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి అలానే కంటిన్యూషన్ చేసిన తర్వాత ఒక చిన్నగా మెడిటేషన్స్ అని చెప్పి తెలిసాయి. సో అలా MEDITATION చేసి నాకు నేను ఒక చిన్నగా హైదరాబాద్లోనే ఒక సెషన్కి అటెండ్ అయ్యాను MEDITATION గురించి. నా ఫ్రెండ్ చెప్తే అక్కడికి వెళ్ళి నాకు నచ్చి అసలు నా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఏదైనా పిరమిడ్ సెంటర్స్ ఉన్నాయా అని నేను సర్చ్ చేస్తే నాకు ఎస్ఆర్ నగర్లో గురుస్థాన్ గురించి తెలిసింది. సో అలా నేను గురుస్థాన్కి వెళ్ళడం, ఇంట్లో చేసుకోవడం, నాకు కుదిరినప్పుడల్లా గురుస్థాన్కి వెళ్ళి ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి విత్ ఇన్ ఒక 1-2 మంత్స్లో నాకు పీరియడ్ ఇష్యూ అన్నది కంప్లీట్గా రిజాల్వ్ అయిపోయింది. ఈవెన్ MEDITATION లో ప్రతిసారి చేసే స్టార్టింగ్ ముందు I use to thank my body and ఆ పెయిన్ దేనివల్ల వచ్చిందో I don't know, but kind of apologize చేసేదాన్ని. అలా చేసిన ప్రతిసారి ఒక 2-3 మంత్స్లో డ్రాస్టిక్గా నాకు పెయిన్ ప్రాబ్లం అన్నది లేకుండా అండ్ హ్యాపీగా లైక్ I'm enjoying, అంటే నార్మల్ డేస్లో ఎలా ఎంజాయ్ చేసేదాన్నో అలా ప్రతిదీ ఎంజాయ్ చేసుకుంటూ ఎవ్రీ ఆస్పెక్ట్ పైన అప్పుడు అనుకున్నాను ఇదే ఆస్పెక్ట్ నాకు ముందు తెలిసి పాటికి నా కెరియర్లో నా సీఏ అయిపోయేది కదా అని. సరే it's okay, happen happen అని. మళ్ళీ నెక్స్ట్ నా కెరియర్ పార్ట్కి వచ్చేసరికి ఏమైంది, నాకు జాబ్లో లాస్ట్ ఇయర్ ఇదే టైంకి అరౌండ్ కైండ్ ఆఫ్ చాలా ప్రాబ్లమ్ ఇచ్చేవారు అనమాట. యా, నా కెరియర్ పరంగా చూసుకుంటే నాకు జాబ్ యాక్చువల్గా కాంట్రాక్ట్ బేసిస్ పైన వెళ్ళాను అనమాట. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఆ కాంట్రాక్ట్లో కూడా వాళ్ళు ఎలా చెప్పేవాళ్ళు అంటే లైక్ మేనేజర్ చెప్పినట్టు వినకపోతే ఉంటుందో ఊడుద్దో అన్నట్టు. బట్ ఆ టైంలో జాబ్ చాలా ఇంపార్టెంట్ ఉండే నాకు. సో చాలా తిట్టుకునేదాన్ని మేనేజర్ని, వాడు ఇలా చేశాడే, నాకు ఇలా చేశాడే, వీడికి నేను చెంచాగిరి నేను చేయలేను, అలాంటప్పుడు నేను ఉంటానో ఊడుతానో జాబ్లో, అది నాకు తెలుసు కంపల్సరీ వీడు నన్ను తీసేస్తాడు అన్న మైండ్ సెట్తోనే ఉండేదాన్ని. సో ఈ హెల్త్కి ఎలా యూజ్ చేశానో అప్పుడు ఒక రియలైజేషన్ వచ్చింది, అవును నేను ఎందుకు తిడుతున్నాను, ఎందుకు అంటున్నాను, హెల్త్ పరంగా వర్క్ అయినప్పుడు కెరియర్ పరంగా కూడా అవ్వద్ది కదా, చాలా వీడియోస్లో విన్నాం కదా అని. అప్పుడు కంపెనీకి, మేనేజర్స్కి వీళ్ళందరికీ అపాలజైజ్ చేస్తూ లైక్ MEDITATION లో చెప్పుకుంటూ చేశాను. ఆల్ ఆఫ్ ఏ సడన్ తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా పర్మనెంట్ జాబ్ అన్నది వేరే కంపెనీ నుంచి నాకు కాల్ వచ్చింది. అక్కడ కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, జస్ట్ ఏదైనా job change or permanent job వస్తే కావచ్చు అనుకున్నాను. ఎక్స్పెక్ట్ చేయనంత హైక్తోని కంపెనీలో ప్లేస్ అయ్యాను. అండ్ వెళ్ళేటప్పుడు కూడా నాకు నా పాత కంపెనీలో ఎంత అగెనెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వచ్చి లైక్ ఒక ఫ్రెండ్లీ నేచర్తో నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడం, తర్వాత ఇప్పుడు నేను వాళ్ళకి అపోలో చేసాక కూడా ఎవ్రీ సెకండ్ ఇప్పటికీ నాకు కాంటాక్ట్లో ఉండి, అంటే నేను ఎవరినైతే తిట్టుకున్నానో నా దృష్టికోణాన్ని మార్చుకొని ఇప్పుడు ఆ పాజిటివ్గా ఎలా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నానో వాళ్ళే ఇప్పుడు నాకు నేను ఎవరి దగ్గరికి వెళ్ళట్లే, ఆటోమేటిక్గా వాళ్ళే నా దగ్గరికి పాజిటివ్ వేలో వస్తున్నారు, జయ అని మాట్లాడుతున్నారు. అంటే they feel like ఒక గుడ్ ఫ్రెండ్. ఒకప్పుడు నెగిటివ్గా నన్ను ఎలా చూసేవారో నేను వాళ్ళని ఎలా చూసానో ఇప్పుడు ఎవ్రీథింగ్ బికేమ్ పాజిటివ్. అప్పుడు నాకు అర్థమైంది, ఏదైనా మన దృష్టికోణం మార్చుకుంటే ప్రతిదీ జీవితంలో మారుతుంది. ఇలా చాలా ఉన్నాయి ఎక్స్పీరియన్స్. బట్ thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.